హాయ్ అండి అందరికీ. మా ఇంట్లో కొత్త వస్తువు వచ్చేసిందండి, అదే అండి రోలు. నిజంగా అంటే మా ఇంట్లో రోలు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. మేము ఎక్కువ శాతం రోటి పచ్చడిలు ఎక్కువగా తింటాం అనమాట. మా పాతింటి దగ్గర ఉన్నప్పుడు మాకు రోలు ఉండేది. మేము కొత్త ఇంటికి వచ్చి సిక్స్ మంత్స్ అవుతుంది. అప్పటి నుంచి మాకు ఈ రోటిలో నూరుకునే చట్నీని చాలా మిస్ అవుతున్నాం. అందుకే త్వరగా తెచ్చేసుకున్నాము. తెచ్చుకున్న రోలు తెచ్చుకున్నామంటే దాని క్లీనింగ్ ప్రాసెస్ కూడా చాలా ప్రాసెస్ ఉంటుంది. అందుకోసమే చాలా ఈజీగా దాంట్లో ఉన్న రాళ్ళు, మనం రోలుని మొలిచేటప్పుడు రాళ్ళు ఉంటాయి కదండి, ఆ రాళ్ళు అనేటివి ఈజీగా పోవాలంటే చిన్న టిప్స్ పాటించి చేయండి. మనం నేను ఇసుక తీసుకున్నా ఫస్ట్ ఇసుక తీసుకునే, ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, ఇసుక అందుకే తడి తడిగా ఉంది. రోకలితో దంచుకోవాలంటే రోకలిని తిప్పించి దంచుకోండి. ఆ ఇసుక మొత్తం రోలు మొత్తం నీట్గా అయ్యేటట్టు మనం చేతితో కూడా నేను స్క్రబ్ చేసి నీట్గా దంచుకొని తర్వాత నీళ్ళు నీళ్ళతో కడుక్కొని వంపేసి నేను జొన్నలు బియ్యం కలిపి దంచుకుంటున్నాను అండి. మళ్ళీ నిజంగా అంటే ఈ విధంగా దంచుకోవడం వల్ల దా సైడుకున్న మనం మొలిచినప్పుడు లోపల రోటిలో ఉండే సైడుకు చిన్న చిన్న రాళ్ళు కానీ అలాంటివన్నీ ఈజీగా పోతాయి. జొన్నలు కూడా దంచుకొని ఇట్లా నూరినట్టు ఉండాలండి, దంచినట్టు కాకుండా ఇట్లా రోలు మొత్తం స్ప్రెడ్ అయ్యే విధంగా దంచుకొని మొత్తం అవి నీట్గా బాగా మెత్తగా అయ్యేటట్టు దంచుకోండి. జొన్నలు అయితే అంత తొందరగా మెత్తగా కావాలి. తర్వాత తీసేసుకొని మా ఇంటి మా తోటలో పండిన వంకాయలు ఉంటే వాటిని కూడా వేసి నూరుతున్నా అండి. మీ ఇష్టం, మీరు వంకాయలు వేసి నూరండి, లేదంటే లేదు, జొన్నలతో అయినా సరే సరిపోతుంది. నేను పండు వంకాయలతో దంచేసుకున్న మెత్తగా బాగా అయిపోయినాక త్రీ టైమ్స్ బాగా కడుక్కొని నీట్గా పక్కకు పెట్టేసుకొని శుక్రవారం రోజు పూజ చేసుకొని స్టార్ట్ చేయడమే. మీకు ఇలాంటి వీడియోస్ కోసం please subscribe.